అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
కొడుకు పుట్టలేదన్న కోపంతో భార్యను చంపిన భర్త. ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మండలంలో ఘటన. కుటుంబ కలహాలతో ఆదిలాబాద్ జిల్లాలో మరో హత్య కేసు. కొడుకు పుట్టలేదన్న కోపంతో ఓ వ్యక్తి తన భార్యతో గొడవపడి ఆమెను హత్య చేశాడు. ఈ దారుణ ఘటన కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ మండలం వంజిరి గ్రామంలో బుధవారం రాత్రి చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం వంజిరి గ్రామానికి చెందిన డోకే జయరాం 35 మొదట భీంబాయి అనే మహిళను వివాహం చేసుకున్నాడు. వీరికి ఒక కుమార్తె జన్మించింది. కొడుకు కావాలన్న ఆశతో జయరాం జగన్నాథపూర్కు చెందిన డోకే పోసెక్క 42 అలియాస్ బనక్కను రెండో భార్యగా వివాహం చేసుకున్నాడు. ఈ వివాహంలోనూ ఇద్దరు కుమార్తెలు జన్మించారు. కొడుకు లేని విషయంపై జయరాం అసహనానికి గురై తరచూ ఇద్దరు భార్యలతో గొడవలు పడేవాడు. ఈ క్రమంలో బుధవారం రాత్రి పోసెక్కతో తీవ్ర వాగ్వాదం జరిగింది. ఆగ్రహంతో ఊగిపోయిన జయరాం తన సోదరుడు బురయ్య, మేనల్లుడు బలేష్ సహాయంతో పోసెక్కను ఇనుప పలుగుతో తలపై కొట్టి హత్య చేశాడు. ఈ ఘటనలో ఉపయోగించిన వ్యవసాయ పనిముట్టును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గురువారం ఉదయం స్థానికులు ఈ ఘటనను గమనించి కాగజ్నగర్ రూరల్ పోలీసులకు సమాచారం అందించారు. రూరల్ ఎస్ఐ సందీప్ ఘటనాస్థలానికి చేరుకుని మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. శుక్రవారం ఉదయం వంజిరి గ్రామంలోని బస్టాండ్ వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న జయరాం, బురయ్య, బలేష్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విచారణలో జయరాం కొడుకు లేని విషయంతో పాటు పోసెక్క ఇరుగు పొరుగు వారితో గొడవలు పడటం కూడా హత్యకు కారణమని వెల్లడించాడు. మృతురాలి తల్లి రాజుబాయి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి నిందితులను అరెస్టు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఆదిలాబాద్ జిల్లాలో మరో హత్య, కుటుంబ కలహాలు మరో హత్యకు దారితీశాయి. ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్ మండల కేంద్రంలో గురువారం ఈ ఘటన జరిగింది. స్థానికులు, పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం గుడిహత్నూర్కు చెందిన లట్పటే మారుతి 35 కి అదే గ్రామానికి చెందిన కీర్తి 30తో 2012లో వివాహమైంది. వీరికి ముగ్గురు పిల్లలు ఉన్నారు. మారుతి మరో మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకోవడంతో భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు జరిగేవి. పెద్దలు పలుమార్లు పంచాయతీ పెట్టి సర్ది చెప్పినప్పటికీ మారుతి తన ప్రవర్తనను మార్చుకోలేదు. దీంతో కీర్తి ముగ్గురు పిల్లలతో కలిసి తల్లిగారింటికి వెళ్లిపోయింది. 4 రోజుల క్రితం మారుతి అత్తగారింటికి వెళ్లి కీర్తితో మాట్లాడి ఇకపై మంచిగా ఉంటానని నచ్చజెప్పాడు.
అయితే గురువారం ఉదయం కీర్తి తాగునీరు తీసుకొచ్చేందుకు సమీపంలోని నల్లా వద్దకు వెళ్లినప్పుడు అక్కడే ఉన్న మారుతి కత్తితో ఆమె మెడపై దాడి చేశాడు. తల్లితో పాటు వచ్చిన కుమార్తె కేకలు వేయడంతో స్థానికులు చేరుకునేలోపు మారుతి పరారయ్యాడు. రక్తపు మడుగులో పడి ఉన్న కీర్తిని స్థానికులు రిమ్స్ ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గమధ్యలో ఆమె మరణించింది. కీర్తి తండ్రి సూర్యకాంత్ ముండే ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు సిఐ భీమేష్, ఎస్ఐ మహేందర్ తెలిపారు. నివారణ చర్యలు, సలహాలు. 1. కౌన్సెలింగ్ సదుపాయాలు వినియోగించుకోండి. కుటుంబ కలహాలు, గొడవలు తీవ్రమవుతున్నప్పుడు స్థానిక కౌన్సెలింగ్ కేంద్రాలు లేదా మానసిక సలహా నిపుణుల సహాయం తీసుకోండి. 2. చట్టపరమైన సహాయం. గృహ హింస లేదా వివాదాలు ఎదుర్కొంటున్న మహిళలు సమీపంలోని పోలీస్ స్టేషన్ లేదా మహిళా సంఘాలను సంప్రదించి చట్టపరమైన రక్షణ పొందవచ్చు. 3. సమాజంలో అవగాహన. కొడుకు కూతురు అనే లింగ భేదాలపై సమాజంలో అవగాహన కల్పించడం ద్వారా ఇటువంటి ఘటనలను నివారించవచ్చు. స్థానిక సంస్థలు, పాఠశాలలు ఈ విషయంలో ప్రచార కార్యక్రమాలు నిర్వహించాలి. 4. హెల్ప్ లైన్ నంబర్లు. గృహ హింసను ఎదుర్కొంటున్న వారు 181 మహిళా హెల్ప్ లైన్ లేదా 100 పోలీస్ నంబర్కు కాల్ చేసి సహాయం పొందవచ్చు. 5. సామాజిక సహాయం. గొడవలు జరిగినప్పుడు స్థానిక పెద్దలు, బంధువుల సహాయంతో సమస్యను పరిష్కరించేందుకు ప్రయత్నించాలి. అవసరమైతే పోలీసులను ఆశ్రయించాలి.